శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు మనం Sripada srivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ముప్పై రెండవ అధ్యాయం చదువుకుందాం. నవనాథులను గురించి తెలుసుకుందాం. Sripada srivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ నంబర్లని కాంటాక్ట్ చేసి మాట్లాడండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ముప్పై రెండవ అధ్యాయం. శ్రీపాద శ్రీవల్లభుల దివ్య శ్రీచరణాలకు నమస్కారం చేసి నేను ఇలా అడిగాను. మహాప్రభు, నవనాథులనే పేర్లున్న సిద్ధయోగులున్నారని, వారందరూ శ్రీ దత్తప్రభువుల అంశావతారాలని విన్నాను. దయచేసి వారి గురించి వివరంగా చెప్పండి అని అడిగాను. నవనాథుల పేరు వినగానే శ్రీపాదుల వారి కళ్ళల్లో అమృత వృష్టి కనిపించింది. గోమాత తన లేగదూడపై చూపించే ప్రేమ వారి కళ్ళల్లో నాకప్పుడు కనిపించింది. వారు సంతృప్తిగా చెప్పసాగారు. నాయనలారా, మత్స్యేంద్రుడు, గోరక్షకుడు, జాలంధరుడు, గహని, అడ్భంగుడు, చౌరాంగుడు, భర్తరి, చర్పటుడు, నాగనాథుడు అనే తొమ్మిది మందిని నవనాథులు అంటారు. వీరిని స్మరించినంత మాత్రానే సకల శుభ ఫలితాలు కలుగుతాయి. నవనాథులను స్మరించే వారిపై దత్తప్రభువు యొక్క కృపాకటాక్షాలు ఎప్పుడూ ఉంటాయి. ఈ కలియుగం ప్రారంభమయ్యే ముందు శ్రీకృష్ణుడు, ఉద్ధవుడు మొదలైన మహాభక్తులు, సమస్త యాదవులు కొలువై ఉండగా నవనాథులు అని పిలువబడే నవనారాయణులను స్మరించారు. వృషభ చక్రవర్తికి నూరుగురు కుమారులు ఉన్నారు. వారిలో నారాయణాంశతో పుట్టిన తొమ్మిది మందిని నవనారాయణులు అని అంటారు. వారు కవి, హరి, అంతరిక్షుడు, ప్రబుద్ధుడు, పిప్పిలాయనుడు, అవిర్హోత్రుడు, ధ్రువీಳುడు, చమనుడు, కరభాజనుడు. వీరందరూ అవధూత స్థితిలో ఉండే సిద్ధపురుషులు. కృష్ణావతారంలో నేను చేసిన వాగ్దానం మేరకు ధర్మ సంస్థాపన కార్యాలు నిర్వహించటానికి నవనాథులుగా ఈ భూమి మీద అవతరించారు. కవి అనేవాడు మత్స్యేంద్రుడుగా జన్మించాడు. వీరికి శిష్యుడుగా హరి అనేవాడు గోరక్షకుడు అనే పేరుతో జన్మించాడు. గోరక్షకుడే గోరఖనాథ్గా ప్రసిద్ధి చెందాడు. అంతరిక్షుడు అనేవాడు జాలంధరుడనే పేరుతో పుట్టాడు. ఇతనికి శిష్యుడుగా ప్రబుద్ధుడు అనేవాడు కానీఫా అనే పేరుతో పుట్టాడు. పిప్పిలాదుడు అనేవాడు చర్పటునాథుడు అనే పేరుతో పుట్టాడు. అవిర్హోత్రుడు అనేవాడు నాగేశనాథుడు అనే పేరుతో పుట్టాడు.
ధ్రువీలుడు అనేవాడు భర్తరీనాథుడనే పేరుతో పుట్టాడు. చమసుడు అనేవాడు రేవణనాథుడనే పేరుతో పుట్టాడు. కరభాజనుడనేవాడు గహనీనాథుడనే పేరుతో పుట్టాడు. ఈ విధంగా నవనారాయణులు ధర్మ సంరక్షణ కోసం నవనాథులుగా ఈ భూమిపైన అవతరించారు. శ్రీకృష్ణుని ఆదేశం ప్రకారం నవకృష్ణులు అంటే నవనారాయణులు తమ స్థూల శరీరాలను మందర పర్వతంలో సమాధి స్థితిలో ఉంచి తమ తమ అంశాలతో భూలోకంలో నవనాథులుగా అవతరించి ధర్మ సంస్థాపనా కార్యక్రమాలలో పాలు పంచుకుంటున్నారు. అప్పుడు నేను వారిని ఇలా అడిగాను, నవనాథులు నవనారాయణుల అంశావతారాలని అంటున్నారు కదా, నవనారాయణులకు నవనాథులకు ఏమైనా తేడాలున్నాయా అని అడిగాను. స్వామి చిరునవ్వు నవ్వుతూ సమాధానం చెప్పారు. నాయనలారా, సమస్త సృష్టిలోని మహాసంకల్పాన్ని నేనే. సమస్త దేవీ దేవతలకు వచ్చే సంకల్పాలు నా నుండి వచ్చే మహాసంకల్పంలోని భాగాలే. ఈ అంశామాత్ర సంకల్పాలకు కొంతమేర వరకు మాత్రమే స్వతంత్రం ఉంటుంది. కొన్ని కొన్ని ధర్మ కర్మ సూత్రాలకు లోబడి అంశావతారాలకు స్వేచ్ఛ ఇవ్వబడుతుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అంశావతారాలు మూలస్థానానికి తెలుపవలసి ఉంటుంది. వారు మూలస్థానం నుండి అనుగ్రహాన్ని తీసుకుని వచ్చి జీవులకు శ్రేయస్సు కలిగిస్తారు. సాయిబాబా గురించి వివరణ. మానవులకు ఉన్నట్లుగా రాగద్వేషాలు, అహంకారం వంటి దుర్గుణాలు అంశావతారాలకు ఉండవు. అందువలన మూలతత్వం ఏ ఏ కార్యాలు చేయగల సమర్థత కలిగి ఉంటుందో అదే సమర్థత అంశావతారాలకు కూడా ఉంటుంది. అందువలన జీవులకు సంబంధించినంత వరకు అంశావతారాలుగా వచ్చినా పూర్ణావతారాలుగా వచ్చినా తేడా ఏమీ ఉండదు. భవిష్యత్తులో సాయిబాబా అనే పేరుతో నా యొక్క సమర్థ సద్గురు రూపం రానున్నది. ధీశిలా నగరం అంటే ఇప్పటి షిరిడీ నగరం తనకు కార్యస్థానంగా చేసుకొని భక్త రక్షణ చేసే అవతారం అది. సాయిబాబా అనే పేరుతో వచ్చే ఆ అవతారము నేను వేరువేరు కాదు. ఎవరికి ఎంతవరకు అనుగ్రహం ఇవ్వాలి అనేది నేను ముందే నిర్ణయిస్తాను. కానీ సాయిబాబా తన భక్తుల కష్టాలకు, ఆవేదనలకు బాధపడి వారికి ఇంకా కొంచెం అనుగ్రహం ఇవ్వాలి అని అనుకుంటే నేను కూడా అలాగే ప్రసాదిస్తాను. సామాన్య మానవుల ప్రార్థనలకు, ఆవేదనలకు కరిగిపోయి అనుగ్రహించే ప్రభుతత్వం సాయిబాబా కోరిన వారిని అనుగ్రహించకుండా ఉంటుందా? అందుచేత సాయిబాబాను ఆశ్రయించే వారికి అందరికీ తప్పకుండా మంచే కలుగుతుంది అని చెప్పారు శ్రీపాదులు. అప్పుడు నేను ఇలా అడిగాను, మహాప్రభు, వాసవి కన్యక అంశావతారమా పూర్ణావతారమా అని అడిగాను. శ్రీపాదులు ఇలా జవాబిచ్చారు. ఆర్య మహాదేవి గతంలో సమాధి అనే భక్తుడికి ఇచ్చిన వాగ్దానం ప్రకారం సమాధికి తరువాత జన్మ అయిన కుసుమశ్రేష్ఠికి కూతురుగా జన్మించింది. ఒకవేళ వాసవి కన్యక అలా జన్మించి ఉండకపోతే వైశ్య కులంలో చాలా అనర్థాలు జరిగి ఉండేవి. సమాధి అనే వైశ్యుడు ఇంకా బీజరూపంలో ఉండగానే రాబోయే ప్రమాదాన్ని పసిగట్టాడు. వైశ్యకులం ప్రమాదంలో చిక్కుకోబోతోందని గ్రహించాడు. అంబిక వాసవిగా జన్మించకపోతే విష్ణువర్ధనుడి వంటి దుర్మార్గులైన రాజులు, కుసుమశ్రేష్ఠి వంటి సామంతరాజుల బిడ్డలు అందచందాలు కలిగిన వారైతే వారిని వివాహం చేసుకొని ఉంపుడుగత్తెలుగా ఉంచుకొని వర్ణసంకరం చేసి వారిని సర్వనాశనం చేస్తారు. అటువంటి సంఘటనలు ఏ సామంతరాజ్యంలోని ఆడపిల్లలకు కలగకుండా ఉండాలని, సౌశీల్యము, అభిమానము, ఆత్మగౌరవము మంట కలిసిపోకుండా ఉండేందుకే వాసవి తన వైశ్య కులస్తులతో అగ్ని ప్రవేశం చేసింది. కుల గౌరవము, ఆత్మాభిమానము కలిగిన వైశ్యులందరూ అగ్నిలో ప్రవేశించాలని వాసవి పిలుపునిచ్చింది. ఈ అగ్ని పరీక్షలో శ్రీ వాసవి కటాక్షంతో వైశ్యులు విజయాన్ని సాధించారు. ఆత్మ బలిదానానికి బదులుగా ఆయా గోత్రాలలో జన్మించే వారికి అన్న వస్త్రాలకు లోటు లేకుండా భోగభాగ్యాలు ప్రసాదింపబడుతున్నాయి. ఆర్యా మహాదేవి యొక్క ఒక్క తేజోకిరణమే శ్రీ వాసవి కన్యక. ఆ అనంత శక్తి నుండి వచ్చే ఒక్క తేజోకిరణాన్నే ఈ భూమి భరించగలదు. తన పద్దెనిమిది సంవత్సరాల జీవితకాలంలో తన కులస్తులకు దౌర్భాగ్యాన్ని కలిగించే అనేక స్పందనలను తన యోగాగ్నిలో దగ్ధం చేసింది. తాను దగ్ధమై తనతో పాటు సాహసించిన అగ్ని ప్రవేశ దంపతులతో పాటు దగ్ధమై ఒక దివ్యమైన పరమసత్యాన్ని ప్రపంచానికి తెలిపింది. ఆమె తన నిజస్వరూపమైన ఆర్యా మహాదేవి రూపంలో కనిపించినప్పుడు కుసుమశ్రేష్ఠితో సహా అందరూ భయకంపితులయ్యారు అని శ్రీపాదులు వాసవి కన్యక గురించి చెప్పారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ముప్పై రెండవ అధ్యాయం పూర్తయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.